మన సంస్కృతిలో మహిళలకు ప్రత్యేక స్థానముందని, మన దేశంలో స్త్రీలకు అత్యున్నత విలువలు ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. మన దేశంలో మాతృస్వామ్య వ్యవస్థ వర్ధిల్లుతోందని, మహిళలకు ఆది నుంచి పెద్దపీట వేస్తున్నామని చెప్పారు. తను ప్రతి మహిళను దుర్గాదేవిగా భావిస్తానని చెప్పారు. ఐక్యరాజ్య సమితి పూర్వ సహాయ సెక్రటరీ జనరల్ లక్ష్మీ ముడేశ్వర్ పురి రచించిన ఆమె సూర్యుణ్ణి కబళించింది పుస్తకాన్ని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పవన్ ఆవిష్కరించారు. మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలని పవన్ కల్యాణ్ పిలుపునిచ్చారు. తను భారతీయ ఆలోచన విధానం నుంచి వచ్చిన వాడినని, లెఫ్టిస్ట్ రైటిస్ట్ అనేది కాకుండా సమతుల్యత ముఖ్యమని చెప్పారు.
పరిపక్వత రావాలి, లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచాలి, పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి. మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేది. భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన మాకు అసలు చెగువేరా అంటే కమ్యూనిస్ట్ యోధులు అంటే మాకు పడదు. అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటని నేను చదివాను, తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏ అంటే నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పక్కర్లేదు. దేశభక్తి it should be innate responsibility for anyone who was born in this country, in whichever country they were born. అది బేసిక్. అది దాని గురించి మనం చెప్పించుకుంటున్నామంటే మనం సరిగ్గా లేవు. అలాగే నేను జడ్జిమెంట్ చేయను, వెదర్ I'm leftist or rightist. నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేనేమని చెప్తానంటే సమతుల్యత, it's balance. ప్రపంచం మనం కూర్చోబెట్టి మన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పని చేయదు. నేను కమ్యూనిస్టులతోటి మాట్లాడతాను, లేదంటే రైట్ వింగ్ మారిపోయాడు ఇట్లా అంటే నేను ఎప్పుడు అట్లేదు, ఎప్పుడు ఒకటేలా ఉన్నాను. కాదు ఏంటంటే నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ చూసుకుంటా ఉంటాను.